చాంద్ర రోగము అనగా మూర్ఛ వ్యాధి. ఆ మూర్ఛ వ్యాధి వచ్చినప్పుడు వాడు ఆయా పరిస్థితులను బట్టి ఎక్కడ పడతాడో తెలియదు. కాబట్టి అట్టి రోగము కలిగిన తన కుమారుని కోసరము ప్రాధేయపడుచున్నాడు. ఏలయనగా ఆ మూర్ఛ రోగము వచ్చినప్పుడు వాడు అగ్నిలోను నీళ్లలోనూ తరచుగా పడుచున్నాడు అని చెప్పి ఉన్నాడు ప్రభు అయిన క్రీస్తు వారికి. కాబట్టి ఈయన ఉచితముగా స్వస్థపరిచే దేవుడని అతను తెలుసుకొని ఉన్నాడు. లోకరక్షకుడు యెహోవా రఫా అయి స్వస్థపరిచే దేవుడు అని అతను తెలుసుకొని ఉన్నాడు. అతని కుమారుని అనేక మంది వైద్యులకు చూపించి ఉండవచ్చును, కానీ అతనికి ఏమా ఏమాత్రము కూడా స్వస్థత కలుగలేదు. కాబట్టి ప్రభువైన క్రీస్తు వారు అతని మాటలు విని.